Rangareddy జిల్లా గెజిటెడ్ అధికారులు దాతృత్వ సేవలను ముందున్నామని అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ రామారావు శ్రీనేష్ కుమార్ నోరి అన్నారు. రంగారెడ్డి జిల్లా గెజిటెడ్ అధికారుల సంఘ సభ్యురాలు అండ్ టీజీఓ కేంద్ర సంఘం మహిళా విభాగం కోశాధికారి శ్రీమతి శాంతిశ్రీ మరియు ఆమె స్నేహితులు కలిసి రంగారెడ్డి జిల్లా టీజీఓ సంఘ అధ్యక్ష కార్యదర్శి డాక్టర్ కె రామారావు శ్రీనేష్ కుమార్ నోరి వారి ద్వారా కొండాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన నిరుపేద తల్లులకు న్యూట్రిషన్ కిట్లను పంపిణీ చేయుటకు విరాళంగా ఇచ్చారు.
ఈరోజు టీజీఓస్ ఉమెన్స్ వింగ్ ఆధ్వర్యంలో డెలివరీ కిట్స్ అనేది ఈ కొండాపూర్ ఏరియా హాస్పిటల్లో డెలివరీ అయిన మదర్స్కి పంచడం అనేది జరిగింది.
వెంకట్
ఈ కిట్లో ఏంటంటే కొన్ని రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు డెలివరీ అయిన మదర్స్కి మనకి ఫీడింగ్ నైటీ అనేది అవసరం.
తిరుగు,
పిల్లలకి పాలు ఇచ్చడానికి వీలుగా ఫీడింగ్ నైటీ అవసరం కాబట్టి జిప్ ఉన్నటువంటి నైటీలు మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి డయాపర్స్ లాంటివి కూడా పెట్టడం జరిగింది అవసరం కాబట్టి. అదేవిధంగా అండర్ గార్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
తిప్పు, కెమెరా తిప్పు,
అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత మీకు చాలా అంటే మనకి చాలా బ్లడ్ లాస్ అవుతుంది కాబట్టి ప్యాడ్స్ చాలా అవసరం కాబట్టి ఒక్కొక్క కిట్లో యాభై శానిటరీ ప్యాడ్స్ పెట్టడం జరిగింది.
మ్యాటర్ పోతుంది.
దానికి బేస్గా ప్యాంటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు తినడం కోసం బిస్కెట్ ప్యాకెట్, అంటే మీ పిల్లలు కూడా వస్తూ ఉంటారు కదా హాస్పిటల్కి, వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్, మీరు హెల్తీగా ఉండడం కోసం ఒక చిక్కీ ఇవ్వడం జరిగింది, ఒక బ్రష్ ఇవ్వడం జరిగింది.
దగ్గర దగ్గర
అదేవిధంగా ఇక్కడ ఉండే టూ త్రీ డేస్ వాడుకుంటే ఒక టూత్ పేస్ట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది.
కిట్టు దగ్గర దగ్గరికి పో.
అదే మీరు అందరూ కూడా వాడుకోవాలని పోస్ట్ కవిత గారికి, రోజా గారికి, మెయిన్ ఎస్పెషల్లీ రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి టేకప్ చేసినటువంటి వీరిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కిట్టు దగ్గర దగ్గరికి
Thank you.
ఒకసారి మొత్తం తిప్పు, తిప్పు,
వాళ్ళందరినీ తిప్పు, రౌండ్
అయిపోయింది సార్, అయిపోయింది.
మళ్ళీ ఒకసారి తిప్పు, చూడాలి.
దగ్గర
వీడియో పెద్దగా ఉండాలి.
కాంగ్రెస్
ఆయన తీయడానికి కూడా శ్రీని సార్ తీయి అంటాడు. ఆయన ఆయన కవర్ చేస్తాడు ఎందుకంటే జనాలు తీయలేము
తిప్పుతున్నట్టు కొద్ది
వీడియో వీడియో మీదే వస్తుంది. ఇటు కవర్ చేసి కొంచెం కాసేపు దాని మీద పెట్టి
తీస్తారు లాస్ట్లో మామూలుగా లైటింగ్ ఎక్కడ వస్తుంది ఏంటో తెలుస్తుంది కదా.
Good afternoon madam.
అది కూడా
లేదు.
ఒకడు ఒకడు ముందుకు వచ్చి మళ్ళీ ఒకడు రావాలి.
సరే.
అది చూడాల.
Video.
Nursing officer sir.
Nursing officer
grades ఉంటాయి. ఆపు.
అవును సార్, గ్రేడ్ వన్ గ్రేడ్.